Present వచ్చేసి నేను దుబాయ్లో ఉన్నా ఫ్రెండ్స్.
కడుపు నొస్తుందని అన్నాడు దొంగ. ఏం తప్పదన్న గల్ఫ్
ప్రతిసారి మంచి అయితే మనం వండుకుంటే ఫ్యామిలీకి దూరం ఉంటేనే ప్రతిదీ తెలుస్తుంది అంట.
తినాలా అలవాటు అవుతుంది కాదు, ఇదే లైఫ్ అయిపోయింది. అలవాటు అటు అలవాటు ఏం అలవాటే.
చాలా బాగా చేసేస్తాడు వంటలు.
హలో గైస్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలి. నేనైతే మంచిగా ఉన్నా. Welcome to our channel Sai Nani vlogs. చాలా రోజులకి మీ ముందుకి మళ్ళీ కొత్త వ్లాగ్తో వద్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ వచ్చేసి నేను దుబాయ్లో ఉన్నా ఫ్రెండ్స్. నేను తర్వాత వ్లాగ్లో చెప్తా నేను దుబాయ్కి ఏం పని మీద వచ్చినా, ఏ కంపెనీలో ఉన్నా, ఏం వర్క్ చేస్తున్నా, నేను టోటల్గా ఒక వ్లాగ్ చేస్తాను. సో ఈరోజు వచ్చేసి మా క్యాంప్లో మా ఫ్రెండ్ మనీచంద్ అని చెప్పేసి మన సిరికొండ మైలారం రూమ్లో చికెన్ వండుదామన్నా అంటే చలో చేద్దాము, అలానే ఒక వ్లాగ్ కూడా చేద్దామన్నా, నువ్వు ఇంతకుముందు చేసేవాడికి కదా ఎందుకు ఆఫ్ చేసినావు అని చెప్పేసి టోటల్గా అడిగిండు. సో మనం కూడా మెల్లిగా చేద్దామన్నా, వీలైనప్పుడు అలా చేద్దాం. వీక్లీ వన్స్ ఆఫ్ ఉంటుంది కదా, ఎట్లాగో అది డ్రీమ్ కదా వ్లాగ్స్ చేయడం. సో నా ద్వారా మన రూమ్ ద్వారా కంటిన్యూ చేద్దామని చెప్పి చెప్పిండు. ఈరోజు మా రూమ్లో చికెన్ వండుతున్నాడు, అతనికి డే ఆఫ్ ఉంది ఈరోజు, నాకు నైట్ డ్యూటీ. ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోస్ వస్తూనే ఉంటాయి, వీక్లీ వన్స్ అన్న ఒక వీడియో వస్తుంది. వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో రూమ్కి వెళ్ళిపోదాం పని. నేను డోర్ ఓపెన్ చేయగానే ఆపేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవాళ చికెన్ వండుతున్నా. సాయి మా రూమ్లోనే ఉంటాడు. ఇగో మా పార్ట్నరు చికెన్ వండబడుతుందని కడుపు నొస్తుందని అన్నాడు దొంగ. ఎప్పుడు కూర వండమన్నా ఎప్పుడు ఏది వండమన్నా కానీ పంటాడు, కావలిసి వంటాడు. ఏం పని ఏడు పీకాడు. డ్యూటీకి వెళ్ళి రావాలి, వండుకోవాలా. ఇప్పుడు అన్నాగానే లేచి అబ్బా చికెన్ అయిందా అని తింటాడు. ఇక ముందే కొద్ది అంత నూనె,
అవు మన టమాటా ఎందుకు కోసినావు?
చికెన్లా టమాటా ఉంటే నంబర్ వస్తుంది.
నంబర్ ఎక్కుతుందా కొద్దిగా కలిసి వస్తుందా కూర?
కలిసి ఏమవుతుంది, ఉండేదే ఇద్దరం ముగ్గురము. కొద్దిగా మంచిగా తిన్న కాడికి మంచిగా కమ్మ తినాలని అంతే. ఒకసారి టమాటా వేసింది నేను అన్నిది నువ్వు తిని చూడు, అబ్బా మనీ అనకపోగా. ఇగో మళ్ళీ తర్వాత కోసుకున్న పచ్చిమిరపకాయలు, మిరపకాయలు గోలినాకోలే కోసుకున్న ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు మంచిగా ఎగడదాకా ఉంచాల చికెన్లో, అయితే అప్పుడు మంచిగా చికెన్ మంచిగా వస్తుంది. మా పార్ట్నర్
అయినా మనం గల్ఫ్లో వండుకుంటేనే వేరే అనిపిస్తుంది కదా. మనం ఇంటికాడ టమాటా కోయమన్నా ఏదైనా హెల్ప్ హెల్ప్ చేయమన్నా ఎత్తుంటే మా
ఏం తప్పదన్న, గల్ఫ్లో ఇక ఫ్యామిలీ అట్లుంటుంది కాబట్టి మనం ఏది వండుకున్నా తప్పదు. అది
ఇంటికాడ కొద్దిగా కారం ఎక్కువైనా ఉప్పు లేకపోయినా అమ్మ మీదకి మరబడతాం.
ఇక బావులు ఎగురుతాయి, బావులు ఎగురుతాయి. ఆడోళ్ళని తిడతారు, అమ్మలని తిడతాము, ఓళ్ళంటే వాళ్ళని తిడతాం. ఈడ రూమ్లో తప్పదు, ఏం చేస్తాం.
ఇప్పుడు మరి ప్రతిరోజు కూరలు సెట్ అవుతాయి అమ్మని?
అయినా కాకుండా మంచి అయినా చెడ్డ అయినా తప్పదు. ఇక మంచిగా ఉన్న ఒక రోజు, మంచిగా ఉన్న రోజు రెండు బుక్కలు లెక్క తింటాం, మంచిగా లేని రోజు కొద్దిగా కారం తీసుకుపోయి అది ఇది కొద్దిగా అడ్జస్ట్ కావాలి. ఏం చేస్తావు, తప్పదు. ఇక గల్ఫ్ దేశం అంటే ఇంతే. ఇక
అదే ఒకవేళ సాల్ట్ ఏదో తక్కువ ఉంటే ఇంటికాడ మాత్రం ప్లేట్ పక్క పెట్టి
తి తిడతాం ఇంటికాడ ప్లేట్ పక్కకెట్టి నేను మోటార్లో పోయి బిర్యానీ తినత్తా, చైనీస్ తినత్తా అంటే ఈడ నడదు. కానీ ఈడ ఈడ ఎంత
ఇంటికాడికి ఇక్కడికి నీకు అర్థమైంది ఏంది మరి?
ఇంటికాడ అంటే ఈడ మనిషి మనుషుల వాల్యూ అర్థమవుతుంది ఒకటి, పైసలు ఏందో అర్థమవుతుంది. ఈడ ఇంటికాడ ఉంటే ఏంటంటే అగాధం ఖర్చు పెడతాం ఏదున్నా, ఎందుకంటే అప్పుడు అయ్యవ్వ కష్టపడతారు కాబట్టి వాళ్ళు ఎన్ని ఇమ్మంటే అన్ని ఇస్తారు. పాపం మనం మనం నన్ను కాదనక వాళ్ళు బాధపడి ఎంత కష్టపడి వెళ్ళి ఇస్తారు, చేసుకోము.
కానీ మనం అర్థం చేసుకోమాడ.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన పైసలతో మన కష్టం చేస్తున్నాం కాబట్టి మనకు ఆ పైసా వాల్యూ తెలుస్తుంది, మనకు అన్నీ తెలుస్తుంది. తప్పదు ఇక ఏది ఎట్లున్నా ఏది ఎట్లా కూర మంచి అయినా కాకుండా తినాలా.
కానీ ఫ్యామిలీకి దూరం ఉంటేనే ప్రతిదీ తెలుస్తుంది అంటావు.
అది ఫ్యామిలీ ప్రతి దూరం ఉండాలన్న ప్రతి ఒక్కళ్ళకు ఇది ఒకటి అనుభవం లెక్క అంతే. జస్ట్ ఉన్న కాడికి ఉన్న రోజులు ఉండాలా, బగ్గ బాధపడద్దు, బగ్గ కష్టపడద్దు. ఉన్న రోజులు మనకే మనకే ఓళ్ళకి కాదు కదా. ఇగో కొద్దిగా ఉల్లిగడ్డలు గోలినాక తగినంత పసుపు. చూడ ఫ్రెండ్స్, మా మా పార్ట్నర్ చూడు లేచిండా, ఓ లెక్కలు చూస్తుండు, ఏమన్నా తెచ్చిండా ఎక్కదక్క అందులో ఏమన్నా వేసిండా, ఇవరిదాకా అన్నాడు ఇప్పుడు లేచిండు. చూడు ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు గోలినాకనే మన దేశంలో ఇది ఏంది వట్టి ఫారెన్ కోళ్ళ లెక్క ఉన్నాయి, ఇది ఇంటికాడ కోడి కాదు ఏం కోడి కాదు, ఇది ఏం కోడి ఏమో. మంచిగా కడుక్కొని చికెను
మనీ మరి టమాటాలు వేయవా?
టమాటాలు ఇప్పుడే వేయద్దే, లాస్ట్కి వేయాలి. నేను నీకు ఎందుకు బాధ, నువ్వు ఏ వేరే లెవెల్ అని కాదు కానీ ఏం బోరానే.
అంతా నీది వేరే లెవెల్ అంటావా మొత్తం? మొత్తం బోరా అని అంటావా?
ఇగో ఇంటికాడ అమ్మ అనేటప్పుడు చూస్తుంటే మీకు అంతే, అందులో ఒక చేతి మనం వేసి తింపుతుంటిమి, అలవాటు అవుతుంది కాదు, ఇదే లైఫ్ అయిపోయింది.
ఇప్పుడు అలవాటు అయింది.
అలవాటు అటు అలవాటు ఏం అలవాటే ఏ అవ్వ ఇదేందో ఏమో. చికెన్ కొద్దిగా ఉడికిన వాళ్ళే కోసుకున్న టమాటాలు, టమాటాలు కూడా బగ్గ వేసుకోవద్దు, చికెన్ అంత తీయ తీయ ఒక్కటే వేసుకోవాలా, ఎందుకంటే ఇది కొద్దిగా వాటర్ ఉంటుంది, వాటర్ కంటెంట్ అవుతుంది, మంచిగా కొద్దిగా టేస్ట్ తగులుతుంది ఆడాడ.
అయినా మంచిగా నేర్చుకున్నావమ్మా నేను దేశం వచ్చి నుంచి.
ఏం తప్పదన్నా, ఏం చేస్తావు దేశం వచ్చింది చూడు. ఇవరి కడుపు నొత్తం కడుపు నొత్తం ఇంకా చూడు మా పార్ట్నర్ లేచి కూర్చొని తాగిండు తాగుతున్నాడు
ఇవాళ కొంచెం హెల్త్ బాగాలేదు. నాకు మంచి పార్ట్నర్, మా పార్ట్నర్ చేసుకుంటే పార్ట్నర్ ఎవరు వస్తారు కానీ మంచిగా కూరలు వండి పెడతారు.
దొంగ.
వాళ్ళ అమ్మాయి ఉంటే చూడండి, చాలా బాగా చాలా బాగా చేసేస్తాడు వంటలు. అమ్మతో ఇదే లాంగ్వేజ్ కంటిన్యూ చేస్తాడు.
అన్నీ వేసేసుకున్న ఫ్రెండ్స్, కూర ఉడికేసింది. ఇది ఇంతటితో సమాప్తం చికెన్ కర్రీ. ముందు ముందు మా రూమ్ అందరినీ పరిచయం చేసేస్తా.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా, అయ్యో ఈరోజు అయితే రూమ్లో మనోడు చికెన్ వండిండు. మనోడే తప్పనిసరిగా అన్న వీడియో చేద్దాం చేద్దాం అని చెప్పేసి అంటే టైం తీసుకొని మరి చేస్తున్నాము.
నాకు తిన ఇంటికాడ ఆల్రెడీ ముందు తెలుసు వీడియోస్ చేస్తున్నానే, అందుకే నేను ఈడ దుబాయ్లో ఎట్లుంటుంది అన్న మరి చేద్దాం, ట్రై చేద్దాం, వీడియోస్ సక్సెస్ అయితే సక్సెస్ ఏదో ఒకటి అది చేద్దామని దుబాయ్లో నిజ జీవితాలు నిజాలు అన్నీ ఏంది అన్నీ ముందు ముందు మంచి మంచి కంటెంట్తోని
అంటే ఇంటికాడ ఉండే వాళ్ళకి దుబాయ్లో ఉండే వాళ్ళకి చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మొత్తానికి గల్ఫ్ రాని వాళ్ళకి అసలు గల్ఫ్లో ఎలా ఉంటుంది అనేది తెలియదు. సో అది చూపిద్దాం అనుకుంటున్నాడు మనో మనోడు వచ్చి మన మనీ పార్ట్నరు
మా మా పార్ట్నరు నవీను ఇగో చికెన్ అయిపోవడంతో లేచిండు. ఇప్పుడు కడుపు నొత్తలేదు ఏం నొత్తలేదు అట్లా లేచిండు.
జగిత్యాలు నవీన్ అని చెప్పేసి జగిత్యాలు. జగిత్యాలు ఎక్కడ
మా జగిత్యాల బీర్పూర్ మండల్ మంగళ గ్రామం. వచ్చి ఆరు నెలలు అవుతుంది. అన్న ఇస్తారని ఇక్కడే మేము సపోర్ట్ చేసి అందరినీ ఎంకరేజ్ చేద్దామని.
మీ
ఎందుకంటే దుబాయ్లో సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని చూసుకొని మీరు జాగ్రత్తగా మంచి మంచి కంపెనీలకు రావాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి మంచిగా. మీకు అందరికీ కావాల్సిన వీడియోలు కావాలంటే ఎంటర్టైన్మెంట్ మీకు కావాల్సినంత అన్నీ ఇచ్చేస్తాం.
కొద్దిగా లేట్ అయినా కానీ ఏదో వారంకి ఒకటన్నా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము.
వారంకి ఒకటి వారంకి ఒకటి అట్లా వస్తాం.
మనోళ్ళు స్టార్ట్ చేద్దామని చెప్పేసరికి మీకు తెలుసు ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసిన, మధ్యలో ఆఫ్ చేసిన ఆఫ్ చేసిన అంటే మొత్తానికి ఆఫ్ చేయలేను, ఛానల్ అయితే అలానే ఉంది, దాన్ని మొత్తం కంటిన్యూ చేద్దామని చెప్పేసి మళ్ళీ అనుకుంటున్నాము. చలో చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ
ప్లీజ్ అందరు అందరు కలిసి సపోర్ట్ చేయండి.
ఇది
ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, అన్న ఇది చేయరు ఇది చేయరు అని. మేము కూడా దాంతోని మేము దాంతోని ముంగటికి ప్రోత్సహించుకుంటాం, మీతో మీకు అన్ని నిజ చెప్పుకుంటాం, మేము ముంగటికి తెలిసేద్దాం.
సాయి నాని వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
Bye friends,
మీకు కూడా ఏదైనా తెలిస్తే కంటిన్యూ కంటెంట్ తెలిస్తే కామెంట్ చేయండి, దాని తగ్గట్టు మేము వీడియో చేయగలుగుతాము. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేసినట్లయితే ఇంకొంచెం ముందుకు వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం మేము. చలో చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
bye.
బాయ్.
బాయ్.